బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క వాక్యమును మీ కొరకు చదువుతూ ఉన్నాను. మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభయో వాక్యము నుండి నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వారిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే రోగము వారిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మా అందరి కొరకు దీవించును గాక. ఆమేన్. ఈ కూటానికి చేరవచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కుటుంబం కొరకు మరి విజ్ఞాపన చేయడానికి కష్టాల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న మీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని వారి కొరకు విజ్ఞాపన చేయాలని దేవుని వాక్యం చెప్తుంది. యాకోబు తన పత్రికలో కూడా చెప్పాడనమాట, మీకు సంతోషం కలిగినప్పుడు పాటలు పాడండి, శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేయండి అని చెప్పి యాకోబు తన పత్రికలో చెప్పినట్లుగా మనము చదువుతాం. ఐదవ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వాక్యం చదువుతున్నాం. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. మరి దుఃఖములో ఉన్న ఈ కుటుంబం, సత్యబాబు కుటుంబం, ఆ శ్రమలో ఉన్నటువంటి కుటుంబం కొరకు ప్రార్థన చేయడానికి మరి త్యాగముతో సమర్పణతో వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక వాక్యాన్ని చదువుకున్నాము. స్వస్థత అనేది మనందరికీ అవసరమయ్యింది. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యమును మించినటువంటి ఆస్తి, ఐశ్వర్యము మరి ఒకటి లేదు. ఈ కుటుంబం ఇంటిల్లిపాది రక్షణ పొందారు, బాప్తీసం పొందారు, ప్రభువును తెలుసుకోగలిగారు. మరి రక్షణతో పాటు, విశ్వాసముతో పాటు, ప్రార్థనా జీవితంతో పాటు మరి కుటుంబానికి స్వస్థత కూడా, ఆరోగ్యము కూడా అవసరం కనుక కుటుంబం యొక్క ఆరోగ్యము నిమిత్తమై ప్రార్థన చేయడానికి మనమందరము కూడుకున్నాం. ఇక్కడ ఒక విషయాన్ని యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. ఏం చెప్తూ ఉన్నారు యేసు ప్రభు వారు ఇక్కడ? ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా అని వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. ఇక్కడ ఒక వ్యాధిగ్రస్తుడిగా ఉన్న ఒక వ్యక్తిని, ఒక మనిషిని మనం చూస్తూ ఉన్నాం. అతని ఊరు, అతని యొక్క పూర్తి వివరాలేమీ రాయబడలేదు. కానీ ఇక్కడ ఆ అతనుకున్నటువంటి వ్యాధిని గూర్చి, అతనుకున్న బలహీనతను గూర్చి ఇక్కడ రాయబడినట్లుగా చూస్తా ఉన్నాం. అతను ఒక వ్యాధిగ్రస్తుడు, కుష్టు వ్యాధిగ్రస్తుడు అని వాక్యంలో రాయబడి ఉందన్నమాట. కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి, ఈ రోగి యేసు ప్రభువు దగ్గరకు రోగిగా వచ్చాడు, వ్యాధిగ్రస్తుడిగా వచ్చాడు, అనారోగ్యముతో వచ్చాడు. యేసు ప్రభు దగ్గర నుండి ఆయన ఆరోగ్యవంతుడిగా తిరిగి వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆయన యొద్దకు వచ్చి, ఎవరి యొద్దకు అనండి అందరూ, అనగా యేసు ప్రభువు నొద్దకు వచ్చి, ప్రభువు నొద్దకు వచ్చి అని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఈనాడు మనుషులకు బలహీనతలు, చాలా మంది విశ్వాసులు కూడా రక్షణ పొందిన, మారు మనసు పొందిన, పాప క్షమాపణ అనుభవాన్ని కలిగి ఉన్న వారికి ఒక బలహీనత ఏర్పడగానే, వారికి ఒక శ్రమ రాగానే దేవుని యొద్దకు రావటానికి బదులుగా, యేసు ప్రభువు వద్దకు రావటానికి బదులుగా వారు లోక సంబంధమైన నమ్మకాల యొద్దకు వెళతా ఉన్నారన్నమాట. సిద్ధాంతుల దగ్గరకు చిలక పస్తీలు, హస్తరేఖలు, జాతకాలు, సోది చెప్పేవాళ్ళు, వాళ్ళేం చెప్తారో మా గురించి, ఏం జరిగిందని వాళ్ళు తెలియజేస్తారనని వారి దగ్గరకు వెళ్ళేవారు చాలా మంది ఉన్నారు. బాణామతి, చిల్లంగి, చాతబడి ఇటువంటివి ఏమైనా ఉన్నాయేమో మా మీద, ఇటువంటి ప్రభావం ఉన్నదేమోనని మరలా విడిచిపెట్టిన వాటి యొద్దకు, విడిచిపెట్టిన వారి యొద్దకు వెళుతూ ఉన్నారు నేటి దినాల్లో చాలా మంది మనుషులు. కానీ ఈ రోగి రోగిగా ఉండగానే, వ్యాధిగ్రస్తుడిగా ఉండగానే ఇతడు యేసు ప్రభువు వద్దకు వచ్చాడు. ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసు ప్రభువు వద్దకు రావాలి. మనం ప్రభువు వద్దకు రావాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మన కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనం ప్రభు చెంతకు రావాలని పరిశుద్ధ గ్రంథంలో నేర్చుకుంటూ ఉన్నాం. వాళ్ళు వీళ్ళు చెప్తారు, అది చేయండి, ఇది చేయండి, నిమ్మకాయలు కట్టుకోండి, లేదా గుమ్మడికాయలు కట్టుకోండి, ఇంకొకటి ఏదో కట్టుకోండి అని చెప్తారు వాళ్ళు. అప్పుడు వారికి ఏం చెప్పాలంటే, మాకు యేసు ఉన్నాడు, యేసయ్య మాకు ఉన్నాడు, మా కొరకు గాయాలు పొంది రక్తం కార్చి మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి యేసు మాకు ఉన్నాడు అని వారితో నీవు చెప్పగలిగినప్పుడు మరలా రెండవసారి చెప్తారా నీకు వాళ్ళు?
చెప్పండి, రెండోసారి చెప్తారా? చెప్పరు వాళ్ళు నీకు. ఇక నువ్వు ఎప్పుడైతే కొంచెం ఆ మెత్తగా మరి మెత్తగా ఉంటావో, నువ్వు ఎప్పుడైతే కొంచెం కాంప్రమైజ్ అవుతావో వారు మళ్ళీ మళ్ళీ చెప్పటానికి ప్రయత్నం చేస్తారు. నీవు ఆ విషయాన్ని చాలా ధైర్యంగా, చచ్చు లేకుండా ధైర్యంగా నీవు చెప్పాలి. ఏమనంటే, యేసు మాకు ఉన్నాడు, యేసు రక్తం మాకు ఉన్నది, యేసు క్రీస్తు పునరుద్ధానపు శక్తి బలం మాకు ఉన్నది అని నీవు గట్టిగా దృఢంగా చెప్పినప్పుడు ఆ వారు మరలా నీకు చెప్పలేరన్నమాట. కాబట్టి ఈ దినాల్లో మనం ప్రభువుని వద్దకు రావాలని దేవుని వాక్యం చెప్తుంది. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వాక్యములో యాకోబు చెప్తున్నాడా, ఎనిమిదవ వాక్యములో, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రమ్మని చెప్తూ ఉన్నాడు. ఇంకా చూస్తే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యంలో క్రీస్తు ప్రభు వారు పిలుస్తూ ఉన్నారు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఆల్ పీపుల్, ఆల్ జనరేషన్, సకల ప్రజలను, సమస్త జనులను ప్రభు వారు పిలుస్తూ ఉన్నాడు. భారముతో, ప్రయాసముతో, కష్టములు, కన్నీళ్లు, కడగండ్లు, వేదనలు ఉన్నవారులారా, రక్షణ లేకుండా ఉన్నవారులారా, స్వస్థత లేకుండా ఉన్నవారులారా, మరి ఆ ఆ ప్రాబ్లంలో మరి శ్రమంలో ఉన్నవారులారా నా యొద్దకు రండి. విశ్రాంతి లేకుండా ఉన్నవారులారా, ప్రయాసపడుతూ ఉన్నవారులారా నా యొద్దకు రండి, నేను మీకు చెప్పండి ఏం కలుగు చేస్తాను? విశ్రాంతి కలుగు చేస్తాను. కాబట్టి దేవుని యొద్దకు రావాలి. ఎవరి యొద్దకు రావాలి? యేసు ప్రభువు వద్దకు రావాలి. ప్రభువు వద్దకు రావటం అంటే ప్రభు ఎక్కడో ఉన్నాడేమో, ప్రభు ఎక్కడున్నాడు అనుకోకూడదు. ప్రభువు నీలోనే ఉన్నాడు, నీవు ప్రభువులో ఉన్నావు, ప్రభు మనలో ఉన్నాడు, మనము ప్రభువులో ఉన్నాము. ప్రభువు వద్దకు రావడం అనగా అర్థం ఏమిటంటే నీవు ఉన్న చోటనే మోకాళ్ళేసి ప్రార్థన చేయడమే ప్రభువు వద్దకు రావటం. ఇంకా ప్రభువు వద్దకు రావడం అనగా అర్థం ఏమిటంటే ప్రభువు మందిరానికి రావటం. ఇంకా ప్రభువు వద్దకు రావటం అనగా అర్థం ఏమిటంటే ప్రభువు సేవకుని యొద్దకు రావటం. ప్రభువు వద్దకు రావటం అంటే మూడు విషయాలు చెప్పాను. నీ ఉన్న తావులోనే మోకాళ్ళు వేసుకుని ప్రార్థన చేయడం. రెండవదిగా ప్రభువు వద్దకు రావటం అంటే ప్రియులారా మనము ఆ మరి ప్రభువు సన్నిధిలో మోకాళ్ళు వేయటం అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మనము ప్రభువు వద్దకు రావాలి. ఎవరి యొద్దకు రావాలి? ప్రభువు వద్దకు రావడం అంటే మనం ఉన్న తావులోనే మోకాళ్ళేసి ప్రార్థన చేయడం. ప్రభువు వద్దకు రావడం అంటే ప్రభు మందిరానికి రావడం. ప్రభువు వద్దకు రావటం అంటే ప్రభు సేవకుని యొద్దకు రావటం అయ్యున్నది. ప్రియమైన వారులారా, ఇక్కడ ఉన్నటువంటి రోగి కూడా ఆయన యొద్దకు వచ్చి, ఎవరి యొద్దకు? యేసు ప్రభువుని వద్దకు వచ్చి. ఆయన యొద్దకంటే యేసు ప్రభువుని వద్దకు వచ్చాడు. అక్కడికి ఇక్కడికి లౌకిక సంబంధమైన ఆచార సంప్రదాయాల నమ్మకాల దగ్గరకు ఆయన వెళ్ళలేదు. ఆయన ప్రభువు దగ్గరకు వచ్చాడు. ఇది మొట్టమొదటి విషయం. రెండవదిగా ఏముంది? ఆయన యొద్దకు వచ్చి, అనగా ప్రభు యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని ఏం వేసాడంట బాబు? అందరూ చెప్పండి, ఏం వేసాడంట? ఎవరు? ఎవరు? ఇతడు ఆరోగ్యవంతుడు కాదు. Is not healthy man. ఆరోగ్యవంతుడు కాదు. ఇతడు ఒక బలహీనుడు, వ్యాధిగ్రస్తుడు, అనారోగ్యంతో ఉన్నవాడు. అయినా అతడు యేసు ప్రభువు దగ్గరికి వచ్చి మోకాళ్ళు వేసినట్లుగా, మోకాళ్ళు ఊనినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఏమండి, మోకాళ్ళు వేస్తేనే ప్రభు రక్షిస్తాడా? మోకాళ్ళు వేస్తేనే ప్రభు జ్ఞాపకం చేసుకుంటాడా అని వాదించే కన్నా మోకాళ్ళు వేయటం అనేది మనలో ఉన్న భక్తి భావాన్ని సూచిస్తా ఉంది. మోకాళ్ళు ఏంటి? మనలో ఉన్నటువంటి భక్తి భావాన్ని సూచిస్తా ఉంది. నీవు బలహీనుడవైతే, మోకాళ్ళు వేయలేని బలహీనుడవు, బలహీనురాలువైతే, ఆరోగ్యం తక్కువగా ఉన్న మనిషివైతే నీవు ఎలాగైనా ప్రార్థన చేసుకోవచ్చు. కుర్చీలో కూర్చొనైనా ప్రార్థన చేసుకోవచ్చు, మంచం మీద కూర్చొనైనా ప్రార్థన చేసుకోవచ్చు, కూర్చునే ఓపిక కూడా నీకు లేకపోతే పడుకోనైనా ప్రార్థన చేసుకోవచ్చు. కానీ మోకాళ్ళు వేయటం అనేది దైవము పట్ల, ప్రభువు ఎడల మనకున్న భక్తి భావాన్ని చూసి సూచిస్తా ఉన్నట్లుగా మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఇతని గురించి ఏం రాయబడి ఉన్నది? మోకాళ్ళుని. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదో వాక్యములో ఇలాగ చదువుకుంటూ ఉన్నాం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదో వాక్యం. ఇట్టి శాసనము సంతకము చేయబడిన అతను తెలుసుకొని ఉన్నను యథాప్రకారముగా తన ఇంటికి వెళ్ళి మోకాళ్ళుని అని అక్కడ చదువుకుంటూ ఉన్నాం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయం పదో వాక్యములో దానియేలును గురించి రాయబడి ఉంటుంది. ఇట్టి శాసనము సంతకము చేయబడినని అతను తెలుసుకొని ఉన్నను అతను తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా తన ఇంటి పైగది కిటికీ యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా అతను మోకాళ్ళుని, లేదా మీ బైబిల్లో మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా మనం చూడగలుగుతాం. దానియేలు అప్పటికే నమ్మకమైన వాడు, దానియేలు అప్పటికే నింద ఆ మరి లేనివాడు, అప్పటికే దానియేలు చాలా యథార్థవంతుడై ఉన్నాడు. అటువంటి ఆయన ఎందుకు మోకాళ్ళు వేయవలసి వచ్చిందంటే దేవుని పట్ల ఆయనకు ఉన్నటువంటి, చెప్పండి, భక్తి భావం, దేవుని పట్ల ఆయనకు ఉన్నటువంటి గౌరవ భావం అయి ఉన్నది. ఈ రోగి కూడా ఒకటి ప్రభువు దగ్గరకు వచ్చాడు, రెండవదిగా అతను మోకాళ్ళలోని మోకాళ్ళేసి ప్రభువుని గౌరవించాడు. అలాగును మనం ప్రభువుని గౌరవించాలి. దేని ద్వారా అంటే మనము ఆయన ఎదుట దీనులముగా తగ్గించుకోవటం ద్వారా మనం ప్రభువును ఘనపరిచిన వారం అవుతూ ఉన్నాం. మోకాళ్ళు వేశాడు. ఆ తర్వాత ఇంకా ఏముందంటే, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి. మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభయో వాక్యంలో ఉన్నాం మనము. మూడవదిగా ఈ రోగి యేసు ప్రభువుని ఏమడుగుతూ ఉన్నాడంటే, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి. చెప్పండి చెప్పండి ఏమడుగుతూ ఉన్నాడు? నీకు ఇష్టమైతే. అంటే అతను రోగిగా ఉన్న మాట వాస్తవము, వ్యాధిగ్రస్తునిగా ఉన్న మాట సత్యము, అతనికి ఆరోగ్యం అవసరమై ఉన్నది, అతనికి మరి స్వస్థత అవసరమై ఉన్నది. యేసు ప్రభువుని ఏమడుగుతూ ఉన్నాడంటే, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను, చెప్పండి చెప్పండి, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయండి. యేసు నీ ఇష్టమును బట్టి నన్ను స్వస్థపరచండి, నీకు ఇష్టమైతే నేను బాగుపడినట్లుగా నాకు సహాయం చేయండి. ప్రభు దగ్గరకు వచ్చి ఆయన డిమాండ్ చేయలేదు, ప్రభు దగ్గరకు వచ్చి ఆయన బేరం ఆడలేదు, ప్రభు దగ్గరకు వచ్చి ఇంకొకటి ఏదో అనలేదు. ప్రభు దగ్గరకు వచ్చి ఆయన తగ్గించుకుని వాడై, నీకు ఇష్టమైతే, నీకు ఆమోదయోగ్యమైతే, నీకు అంగీకారమైతే నన్ను బాగు చేయండి అయ్యా, నన్ను శుద్ధి చేయండి అయ్యా, నన్ను స్వస్థపరచండి అయ్యా అని యేసు ప్రభువును వేడుకున్నాడు. ఇది మనకేం తెలియజేస్తా ఉందంటే, మన జీవితంలో దేవుని సంకల్పము నెరవేరుటకు మనము ఒప్పుకోవాలి. ఏం నెరవేరటానికి? ఎవరి జీవితంలో? We are life. మన జీవితంలో దేవుని సంకల్పం నెరవేరటానికి. ఇంకా ఇంకొంచెం దిగొచ్చి నేను చెప్పాలంటే, మన జీవితంలో దేవుని అధికారమునకు ఒప్పుకోవాలి. ఎవరి అధికారానికి? ఎవరి జీవితంలో? మన జీవితంలో దేవుని అధికారమునకు ఒప్పుకోవాలి. జ్ఞాని అయిన సొలొమోను మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ చూద్దాం, సామెతల గ్రంథము మూడవ సామెతలలో ఇలాగున వ్రాయబడి ఉన్నది. మూడవ సామెతలు ప్రియమైన వారులారా, ఆరో వాక్యం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. దేనికి ఒప్పుకోవాలట? ఆయన దేవుని యొక్క అధికారమునకు, అథారిటీస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క అధికారమునకు ఒప్పుకోవాలి. నీ ప్రవర్తన అంతటి యందు, నీ నడవడికలో, నీ జీవితములో, నీ విద్యలో, నీ ఉద్యోగములో, నీ వ్యాపారములో, నీ వ్యవసాయములో, ఆల్ థింకింగ్స్, నీ సమస్త ప్రవర్తన యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభు వారు ఆ సొలొమోను ద్వారా చెప్తూ ఉన్నాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకో, ఆయన అధికారమును ఒప్పుకో, నీకు ఇష్టమైతే అని అడుగుతూ ఉన్నాడు. ఈ రోగి కూడా ప్రభువు దగ్గరకు వచ్చి, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యయ్యా, నీకు ఇష్టమైతే నన్ను లేవనెత్తు ప్రభువా, ఈ రోగము నుండి, ఈ ప్రాబ్లము నుండి, ఈ అనారోగ్యము నుంచి నన్ను విడిపించయ్యా అని ప్రభువును వేడుకున్నాడు. తక్షణమే ప్రభు ఏం చెప్పాడు తెలుసా ప్రియమైన వారులారా? ఏమని వాక్యం చెప్తుందంటే, నాకిష్టమే ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చేయి చాపి వారిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వారిని ఆ విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే దేవుని యొక్క ఇష్టము ఏమై ఉన్నదో, లేదా యేసు ప్రభు వారి యొక్క ఇష్టము ఏమై ఉన్నదో మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. ఏమిటి యేసు ప్రభు వారి యొక్క ఇష్టము? మనము బాగుపడటం యేసు ప్రభు వారి ఇష్టం. స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు వారి ఇష్టం ఏమిటి మన జీవితంలో? ఆ, మనం బాగుపడటం దేవుని ఇష్టమై ఉన్నది. మనము బాగుపడటం యేసు ప్రభు వారి సంకల్పం అయి ఉన్నది. మనము రోగులుగా, వ్యాధిగ్రస్తులుగా, అనారోగ్యంతో పడి ఉండటం దేవునికి, ప్రభువుకి ఇష్టము లేదు. మన పిల్లలు వ్యాధిగ్రస్తులుగా, బలహీనంగా, జ్వరంతో ఉంటే మనం ఎలా బాధపడతామో అలాగనే మనము వ్యాధిగ్రస్తులుగా ఉంటే యేసయ్య కూడా మన విషయమై బాధపడుతూ ఉన్నాడు. ఆయన మనల్ని బాగు చేయాలని చూస్తా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా మంది తమ జీవితాల్లో కొన్ని బలహీనతలు ఏర్పడినప్పుడు నేను ఆరోగ్యంగా ఉండటం, నేను బాగా ఉండటం దేవునికి ఇష్టం లేదేమో, ఈ రోగంతోనే చాలా కాలం పాటు నేను జీవించలేము, ఈ వ్యాధితో నేను కృంగి కొనారిల్లిపోవాలేమో అని మనుషులు కలవరపడిపోతూ ఉంటారు. ఇక్కడ యేసు ప్రభు వారు తన ఇష్టాన్ని చెప్తూ ఉన్నాడు, నాకిష్టమే ఆ నీవు శుద్ధుడవు కమ్మని వారితో చెప్పగా వెంటనే వాడేమాయను? శుద్ధుడాయను. తక్షణమే వాడు శుద్ధుడాయను. దేవుని ప్రజలారా, నీ జీవితంలో లేదా నీ కుటుంబంలో దేవుని ఇష్టం ఏమిటో, ప్రభు ఇష్టం ఏమిటో మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాం. ఇతడు రోగి అయి ఉన్నాడు. ఫస్ట్లీ ఇతడు ప్రభు దగ్గరకు వచ్చాడు. రెండవదిగా ఇతడు మోకాళ్ళు వేశాడు. మూడవదిగా ప్రభువా నీ ఇష్టం జరిగించుము అని అడిగాడు. ఆ తర్వాత ప్రభు ఇష్టం అతని జీవితంలో ఏమిటంటే, నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పగా. అలాగే మనం బాగుపడటం, మనము శుద్ధులవటం, మనము హీల్ అవటం కూడా యేసు ప్రభు వారికి ఇష్టమై ఉన్నది. అన్ని విషయాల్లో ఆత్మీయ జీవితంలో మనం బాగుపడటం దేవునికి ఇష్టం. ఏ జీవితంలో?
As a spiritual life, ఆత్మీయ జీవితం. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వాక్యం చెప్తుంది, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు ఆ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. చూడండి, రాసుకోండి, ఇంటికెళ్ళాక చదువుకోండి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఏమగుదుము? ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వాక్యం చదివాను. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. ఎవరి వలె ఉండటానికి చెప్పండి? ఎవరి వలె ఉండటానికి? మనం ఎవరి వలె? హీరోల వలెనో, రాజకీయ నాయకుల వలెనో, క్రికెటర్ల వలెనో ఉండాలని మనం అనుకుంటా ఉన్నాం. కానీ మనల్ని యేసయ్య ఆయన లాగా చేయాలని చూస్తా ఉన్నాడు. Praise the Lord. ఎవరిలాగా చెప్పండి? ఎవరిలాగా? క్రీస్తు వలె ఉండుటకు ఆత్మీయ జీవితంలో మనము బలపడటం, ఎదగటం, శుద్ధులవటం, బాగుపడటం దేవుని సంకల్పం అయి ఉన్నది. ఇంకా రెండవదిగా మనం చూసినట్లయితే ఆరోగ్యపరంగా మనం బాగుపడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వాక్యం చెబుతుంది, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును కనుక అప్పుడు మీరు బయలుదేరి క్రొవ్విన లేగ దూడల గంతులు వేయినట్లుగా మీరు గంతులు వేసెదరు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం చెబుతుంది, మనం ఆరోగ్య రీత్యా ఆరోగ్యపరంగా బాగుపడటం దేవుని సంకల్పమై ఉన్నది. మూడవదిగా మనము ఆర్థిక విషయాల్లో బాగుపడటం. చెప్పండి, ఏ విషయాల్లో? ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మనం బాగుపడాలి. ఆర్థికంగా కొనాలీలు పోవాలని దేవుడు ఉద్దేశించడం లేదు. ఆర్థిక విషయాల్లో కూడా మనం బాగుపడాలని యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యం చెప్తుంది. నేను చదువుతూ ఉన్నాను చూడండి. పరిశుద్ధ వాక్యం ప్రియమైన వారులారా, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యం, మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసల పురుగులను, చీడ పురుగులను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇస్తాను. నా జనులు యొక్క ఎన్నటికీ సిగ్గునందరు. అప్పుడు ఇశ్రాయేలుల మధ్య నున్నవాడును నేనే అనియు, నేనే మీ దేవుడినైన యెహోవాననియు, నేను తప్ప మరి వేరు దేవుడు ఒకడును లేడనియు మీరు తెలుసుకొందురు. నా జనులు యొక్క ఎన్నడను సిగ్గునొందక యుందురు. స్తోత్రం చెప్పండి.
దేవుడు చెప్తున్నాడు యోవేలు ప్రవక్త ద్వారా, అయ్యా బాబు అమ్మా, ఇదిగో మీ పంటను, సంవత్సరముల పంట మీ మరి మీకు నేను ఇస్తాను. గత కాలంలో గొంగళి పురుగులు, పసర పురుగులు, మిడతలు, చీడ పురుగులు తినివేసినటువంటి సంవత్సరముల పంట నేను మరలా మీకు ఇస్తాను. అంటే ఫైనాన్షియల్ గా చెప్పండి, ఏ విషయాల్లో? ఆర్థికంగా నీవు బాగుపడటం, ఆర్థికంగా నీవు ఇంప్లిమెంట్ అవటం, ఆర్థికంగా నీవు బలపడటం దేవుని ఇష్టమై ఉన్నది. ఒకటి ఆత్మీయంగా బలపడాలి, రెండు మరి ఆరోగ్యపరంగా బలపడాలి, మూడవది ఆర్థిక విషయాల్లో బలపడాలి, నాలుగవది మానసిక విషయాల్లో కూడా నీవు బాగుపడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము పదిహేనవ వాక్యం ఇలాగ చెప్తూ ఉంది. మార్కు సువార్త ఐదు పదిహేను, అతడు స్వస్థ చిత్తుడై వస్త్రములు ధరించుకొని యేసు పాదముల యొద్ద కూర్చుండెను అని రాయబడి ఉందన్నమాట. ఇక్కడ ఒక దయ్యం పట్టిన ఒక వ్యక్తిని చూస్తా ఉన్నాం. ఐదవ అధ్యాయం ప్రారంభ వాక్యాల్లో వస్త్రహీనుడై బట్టలు లేక అరుస్తూ కేకలు వేస్తూ రాళ్లతో తను తాను గాయపరుచుకొని సమాధుల్లో మరి బ్రతుకుతూ ఉన్నాడు ఒకడు. అయితే యేసు ప్రభు వాడి దగ్గరికి వచ్చాడు, ఆ రోగిని చూశాడు, అతన్ని బాగు చేశాడు. ఐదు పదిహేనులో ఉంది, వాడు స్వస్థ చిత్తుడై, ఏమైందంట? స్వస్థ చిత్తుడై ఆ బట్టలు ధరించుకొని ఆ బట్టలు ధరించుకొని యేసు పాదముల యొద్ద కూర్చుండెను. అంటే అతను మానసికంగా స్వస్థపడ్డాడు, అంటే మనసులో బాగుపడ్డాడు అనమాట. అంతకుముందు గలిబిలిగా, క్లమ్జీగా మరి ఎటుపడితే అటు తిరుగుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడో అతనికి తెలియట్లేదు, ఎలా ప్రవర్తిస్తున్నాడో అతనికి తెలియట్లేదు, అన్కండిషన్ లోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ప్రభు అతన్ని కలుసుకున్నాడు, ప్రభు అతని దగ్గరకు వచ్చాడు, ప్రభు అతన్ని బాగు చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దేవుని ప్రజలారా, వెరసి మనం బాగుపడటం, శుద్ధీకరించబడటం, శుద్ధులవటం అనేది దేవుని సంకల్పం. ఈ రోగి ఒకటి ప్రభు దగ్గరకు వచ్చాడు, రెండు మోకాళ్ళు వేసాడు, మూడవది నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయమని అడిగాడు. యేసు ప్రభు చెప్పాడు, నాకు ఇష్టమే బాబు, నువ్వు బాగుపడు, అయ్యా నీవు ఆరోగ్యంగా ఉండు, బాబు నువ్వు శుభ్రంగా ఉండు యేసు ప్రభు వారు చెప్పాడు. అలాగనే మనము ఆత్మీయ జీవితంలో బాగుపడాలి, ఆరోగ్యపరంగా బాగుపడాలి, ఆర్థిక విషయాల్లో కూడా బాగుపడాలి, మానసికంగా కూడా మనం బాగుపడాలి. ఆ విధమైన కృప మరి ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మోకరించండి, కళ్ళు మూసుకోండి, రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. Complete kneel down, raising your hands. రెండు నిమిషాలు మీరు అందరూ ప్రార్థన చేసుకోండి. బాబు అమ్మ, స్త్రీలు, పురుషులు, యవనస్తులు రెండు నిమిషాలు ప్రార్థన చేసుకోండి. ప్రభువా మీకు స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నాకు ఇష్టమే నీవు శుద్ధుడు కమ్మని సెలవిచ్చారయ్యా. నాకు ఇష్టమే, నీవు బాగుపడమని చెప్పారయ్యా. వెంటనే వాడు కుష్ఠరోగము నుండి విడుదలైనట్లుగా, శుద్ధుడైనట్లుగా మీ వాక్యములు మేము చూస్తా ఉన్నామయ్యా. మేము రోగులుగా, వ్యాధిగ్రస్తులుగా, అనారోగ్యంతో మంచాల మీద పడి ఉండటం మీ చిత్తము కాదు కదా నైనా. ఓ మలాకి నాలుగు రెండులో చెప్పయ్యా చెప్పినట్లుగా క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేసెదరని సెలవిచ్చారయ్యా. అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును గనుక అప్పుడు మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేసెదరని సెలవిచ్చారయ్యా. దేవా, మీరే జ్ఞాపకం చేసుకోండి మా ప్రియమైన బిడ్డలు అయ్యా. సత్య ఆయన సత్యబాబు కొరకు వందనములయ్యా. ఆయన సత్యమణి గౌరీ కొరకు వందనములైనా. గౌరీ బాగుపడటం మీ చిత్తమై ఉన్నది కదా, ఆరోగ్యవంతురాలుగా ఉండటం మీ సంకల్పమై ఉన్నది కదా, ఆమె లేచి నడవటం మీకు ఇష్టమై ఉన్నది కదా. తండ్రి, మీరు లేవనెత్తండి నాయన. ప్రభువా, మీరు హీల్ చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు కార్యమును జరిగించమని వేడుకుంటూ ఉన్నాం. ప్రభువా, మీరు స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, మీ మీ అయ్యా నాయన, మీ నామములో మీరు నడిపించుదురు గాక తండ్రి. మీ నామములో నడిచి సంఘానికి వచ్చేలాగా చేయుదురు గాక. అనుగ్రహించండి, బలపరచండి. చేరి వచ్చిన సంఘ బిడ్డలందరినీ కూడా దీవించండి. యేసు పవిత్ర నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.